ఎవరైనా ఇద్దరు మనుషులు ఒకళ్ళని మించి ఒకళ్ళు గొప్పలు చెప్పుకుంటూ ఉంటే ఏక్ సే బడ్కర్ ఏక్ అని హిందీలోనూ, ఒకరిని మించిన వాళ్ళు ఒకళ్ళు అని మన తెలుగులోనూ అంటూ ఉంటారు. కొన్నేళ్ల క్రితం టీవీలో ఏక్ సే బడ్కర్ ఏక్ అని హిందీ సిరీస్ ఆఫ్ స్టోరీస్ వచ్చాయి. ప్రస్తుతం చెప్పబోయే కథ దొంగతనాలు చేయడంలో సిద్ధహస్తులైన ఇద్దరు స్నేహితుల కథ. కథ పేరు ఒకరిని మించిన ఒకరు. ఒక దేశంలో దొంగతనాలు చాలా ఎక్కువ అయ్యాయి. అందుచేత ఆ దేశపు రాజుగారు పట్టుబడిన ప్రతి దొంగకు ఉరిశిక్ష వేయసాగాడు. ఇలా చాలామంది దొంగలకు ఉరిశిక్ష పడ్డాక దొంగతనాలు చాలా వరకు తగ్గిపోయాయి. ఆ దేశంలోనే ఒక ఊళ్ళో కన్నడు, చిన్నడు అని ఇద్దరు దొంగలు ఉండేవాళ్ళు. వారిద్దరూ అన్నదమ్ములు. వాళ్ళు కూడబలుకుని ఇక దొంగతనాలు అచ్చిరావు, మనం మరో వృత్తి ఏదైనా చూసుకుందాం, చేసుకోదలిస్తే లోకంలో అనేక వృత్తులు ఉన్నాయి అని తీర్మానించుకున్నారు. వాళ్ళు ఆ మరుసటి రోజునే తమ పక్క గ్రామానికి వెళ్ళి ఆ ఊరి పెద్ద రైతు దగ్గర పనికి కుదిరారు. రోజూ ఎడ్లను బీడు మీదకు తోలుకుపోయి మేపుకు వచ్చే పనికి కన్నడు కుదిరాడు. తోటకు రోజు నీళ్లు తోడిపోసే పనిని చిన్నడు ఒప్పుకున్నాడు. ఎవరు ఏ పని చేసినా యజమాని ఒకటే. మొదటి రోజు ఉదయం కన్నడు ఎడ్లను బీడు మీదకు తోలుకుపోయాడు. ఎడ్లు వాడిని నానా తిప్పలు పెట్టాయి. వాటిలో అవి కుమ్ములాడుకున్నాయి. అందకుండా పరుగులు తీశాయి. వాళ్ల పొలాల్లోనూ వీళ్ల పొలాల్లోనూ పడ్డాయి. వాటిని అదుపులో ఉంచడం కన్నడికి చాలా కష్టమైపోయింది. ఈ లోపల చిన్నడు నీరు చేది తోటకు పోయసాగాడు. ఎంత నీరు తోడినా చెట్లకు చాలలేదు. సగం తోట తడిసేసరికి చిన్నడికి చేతులు పడిపోయాయి. నడు విరిగిపోయినంత పని అయింది. ఈ పని పూర్తి అయ్యేసరికి సాయంకాలమైంది. ఆ రాత్రి కన్నడు చిన్నడు తమ పని గురించి ఒకరినొకరు విచారించుకున్నారు. నాకు అసలు పని చేసినట్టే లేదు. ఎడ్లను బీడుల్లో వదిలేసి హాయిగా చెట్ల కింద పడుకుని నిద్రపోయాను. అస్తమయం అయ్యే వేళకు అవే నా దగ్గరికి వచ్చేశాయి. వాటి మువ్వల సప్పుడుకు నేను నిద్రలేచి వాటిని తోలుకుని హాయిగా ఇంటికి వచ్చేశాను అన్నాడు కన్నడు. నా పని అంతే అయింది. చిటికలో నాలుగు కడవలు తోడేసి తోటంతా తడిపేసి ఇక చేసేందుకు పనంటూ ఏదీ లేక హాయిగా మంచం మీద పడుకుని నిద్రపోయాను అన్నాడు చిన్నడు. బాగుంది, రేపు సరదాగా నువ్వు ఎడ్లను మేపుకురా, నేను తోటకు నీరు పెడతాను అన్నాడు కన్నడు. చిన్నడు సంతోషంగా ఒప్పుకుంటూ నేను అదే అందామనుకుంటున్నాను అన్నాడు. నీకు మంచం మీదే పడుకోవాలని ఉంటే మంచం పట్టుకుని మరీ వెళ్ళు అన్నాడు కన్నడు చిన్నడితో. మర్నాడు ఇద్దరు పనులు మార్చుకుని సాయంకాలం వేళకు ఒకరి మోసం ఒకరు గ్రహించారు. అయితే కన్నడు తోటకు నీరు పోస్తూ ఒక చిత్రం గమనించాడు. ఒక మామిడి చెట్టు మొదట్లో ఎన్ని కడవల నీరు పోసినా తక్షణమే ఇంకిపోతూ వచ్చింది. దాని రహస్యం ఏమిటో ఆ రాత్రి ఆరా తీయాలని కన్నడు నిశ్చయించుకున్నాడు.
ఆ రాత్రి ఇద్దరూ పడుకున్నప్పుడు తమ పనులను గురించి మాట్లాడనే లేదు. ఇద్దరూ చాలా సుఖంగా నిద్రపోతున్నట్టు పడుకున్నారు. ఒక రాత్రి వేళ కన్నడు లేచి పక్కనే ఉన్న పలుగు తీసుకుని మామిడి చెట్టు వద్దకు వెళ్ళి దాని పాదులో తవ్వనారంభించాడు. కొద్దిసేపు తవ్వాక పలుగుపోటుకు కంగుమనేదో శబ్దమైంది. వెంటనే కన్నడు చుట్టూ కలయి చూశాడు. చిన్నడు చీకట్లో వాడి వెనకే భూతంలాగా నిశ్శబ్దంగా పొంచి ఉండి నిలబడి, ఏమిటి ఈవేళప్పుడు తవ్వటం మొదలుపెట్టావో అని చిన్నగా నవ్వుతూ అడిగాడు. ఏమీ లేదు, ఈ చెట్టుకు పాదు సరిగ్గా లేదు, నిద్ర పట్టకపోతే పాదు సరిచేద్దామని చెప్పి ఈ పని చేస్తున్నా అన్నాడు కన్నడు. కంగుమని చప్పుడైందే, అదేమిటి అని అడిగాడు చిన్నడు మళ్ళీ. ఏదో రాయి అయి ఉంటుంది, వెళ్ళి పడుకుందాం పదా అంటూ కన్నడు పలుగుతో సహా లేచాడు. చిన్నడు తనలో తను నవ్వుకున్నాడు. ఇద్దరు వెళ్ళి పడుకున్నారు. చిన్నడు నిద్రపోయాక మళ్ళీ వచ్చి ఆ కంగుమన్నదేమిటో చూద్దాం అనుకున్నాడు కన్నడు. కానీ ముందుగా వాడికే నిద్ర పట్టింది. కన్నడి గురక వింటూనే చిన్నడు లేచి పలుగు తీసుకుని మామిడి చెట్టు వద్దకు వెళ్ళి పాదులో తవ్వి లంకె బిందెలు పైకి తీశాడు. వాటిని ఎక్కడన్నా దాయాలి. దగ్గరలోనూ చెరువు ఉన్నది. చిన్నడు లంకె బిందెలు తీసుకుని అక్కడికి తీసుకుపోయి గట్టు పక్కనే లోతు ఆట్టే లేని చోట బురదలో వాటిని కూరిపెట్టి ఏమీ ఎరగనట్టు తిరిగి వచ్చి పడుకుని నిశ్చింతగా నిద్రపోయాడు. కన్నడు తెల్లవారుజామున లేచి పలుగు తీసుకుని చెట్టు వద్దకు వెళ్ళాడు. లంకె బిందెల జాడ కనిపించలేదు. తిరిగి వచ్చి చిన్నడి కాళ్ళు చూస్తే వాటికి బురద, కొంచెం నాచు అంటుకుని ఉన్నది. చిన్నడే లంకె బిందెలను సంగ్రహించి చెరువులో దాచాడు అని కన్నడికి అర్థమైంది. వాడు చెరువు వద్దకు వెళ్ళి చూశాడు. చెరువులో ఒక ప్రాంతాన్ని మాత్రం కప్పల అడికి అలికిడి లేదు. కన్నడు అక్కడే వెతికి లంకె బిందెలను పట్టుకుని వాటిని భుజాన పెట్టుకుని తిన్నగా తమ గ్రామానికి బయలుదేరాడు. కన్నడు లేచిన కొద్దిసేపటికి చిన్నడు కూడా మేలుకున్నాడు. పక్కన కన్నడు లేడు. చెరువుకు వెళ్ళి చూస్తే తాను దాచిన చోట బిందెలు లేవు. కన్నడు బిందెలు తీసుకుని తన తమ గ్రామానికి బయలుదేరి ఉంటాడని గ్రహించి చిన్నడు అదే దారిన పరిగెత్తసాగాడు. చిన్నడు కొంత దూరం వెళ్ళేసరికి బిందెల బరువుతో నింపాదగా నడుచుకుపోతున్న కన్నడు కనిపించాడు. చిన్నడు డొంక వదిలేసి పొలం గట్ల మీదుగా పరిగెత్తి కన్నడి కన్నా ముందు వెళ్ళి మళ్ళీ డొంక ఎక్కి తన చెప్పుల్లో ఒకటి దారిలో వదిలేసి మరో నూరు గజాల అవతల తన రెండో చెప్పు కూడా వదిలేసి ఒక చెట్టు ఎక్కి దాని గుబురులో దాక్కున్నాడు. కొంతసేపటికి కన్నడు మోయలేక మోయలేక అటుగా వస్తూ ఒకచోట చెప్పును చూసి పట్టించుకోకుండా ముందుకు నడిచాడు. కానీ మరో నూరు గజాల తర్వాత దాని జత చెప్పు మరొకటి కనిపించేసరికి వాడికి ఆశ పుట్టింది. కన్నడు అటు ఇటు చూసి ఎక్కడా జనసంచారం లేకపోయేసరికి బిందెలను కింద పెట్టి మొదటి చెప్పు కోసం వెనక్కు వెళ్ళాడు. వెంటనే చిన్నడు చెట్టు దిగి లంకె బిందెలు ఎత్తుకుని శక్తి కొద్దీ నడుస్తూ తన ఇల్లు చేరుకున్నాడు.
కన్నడు రెండు చెప్పులు సంపాదించుకుని వచ్చి చూసేసరికి లంకె బిందెలు లేవు. ఇది చిన్నడి పనేనని నిశ్చయించుకుని కన్నడు గబగబా నడుచుకుంటూ చిన్నడి ఇంటికి వచ్చాడు. చిన్నడి ఇల్లు చేరేసరికి కన్నడికి ఇంటి లోపలే ఏడుపులు పెడబొబ్బలు వినిపించాయి. కన్నడు ఆశ్చర్యపోయి ఏం జరిగింది అని అడిగాడు. చిన్నడు చనిపోయాడని వాడి భార్య కొడుకు చెప్పారు. గుడ్డ కప్పి నట్టింట పడుకోబెట్టి ఉన్నది చిన్నడి శవం. కన్నడు కూడా వాళ్లతో పాటు కాసేపు ఏడ్చి ఎంతో స్నేహంగా ఉండేవాళ్ళం. వాడి ఆఖరి కోరిక తీర్చడం తప్ప నేను చేయగలిగింది ఏమీ లేదు. నాకన్నా తన ముందు చచ్చిపోతే తన శవాన్ని కందిమూళ్ళ మీదుగా లాగమని వాడు నాతో చెప్పాడు. వాడి కోరిక తీర్చడం నా స్నేహ ధర్మం కాబట్టి స్నేహ రుణం చెల్లిస్తాను అన్నాడు. ఇలా అని కన్నడు అకస్మాత్తుగా చిన్నడి శవాన్ని అమాంతం ఎత్తుకుని ఎవరి మాట వినిపించుకోకుండా కొట్టిన కందిచేను దగ్గర తీసుకుపోయాడు. కత్తుల్లాగా ఉండి కందిమోళ్ళు తలుచుకుంటే చిన్నడికి కంపరం పుట్టుకొచ్చింది. చిన్నడు చప్పున కన్నడి భుజం మీద నుంచి జారి, ఎందుకురా మనలో మనకు పేచి, ఈ రెండు బిందెలున్నాయి కదా, చెరొకటే తీసుకుని హాయిగా బతుకుదాం, దొంగతనం మానుకున్న వాళ్ళం దొంగ బుద్ధులు కూడా మానేద్దాం అనుకున్నారు. ఇద్దరికీ రాజీ కుదిరింది. లంకె బిందెల ధర్మమా అంటూ ఇద్దరు సుఖంగా జీవించారు. తర్వాత కథ సమాప్తం.
కథ నచ్చితే లైక్ చేసి మరికొంతమందితో సబ్స్క్రైబ్ చేయించండి. Thank you.